అజిత్ దోవల్ ఇండియన్ జేమ్స్ బాండ్ అంటారు అందరూ ఆయన్ని. యుద్ధ వ్యూహాల్లో దిట్ట. ప్రత్యర్థులు ఆలోచన చేసేలోపే ఆయన ఆపరేషన్ కూడా ఫినిష్ చేస్తారు. అంత చాకచక్యంగా దేశ రక్షణ విషయాల్లో ఆరితేరిన వ్యక్తి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రముఖంగా వినిపిస్తోంది ఆయన పేరు. యుద్ధ వ్యూహాల్లో దిట్టైన దోవల్ ప్రస్తుతం పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడుల తర్వాత మన army ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. దీని వెనుక మాస్టర్ మైండ్ అజిత్ దోవల్ది. గతంలో అనేక ఆపరేషన్లో చాకచక్యంగా నిర్వహించిన దోవల్ ఇప్పుడు కూడా అదే రీతిలో వ్యూహాలతో ముందుకు వెళ్లారు. అందుకే ప్రధానిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత నరేంద్ర మోడీ ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించారు. ప్రస్తుతం అజిత్ దోవల్ ప్రధానికి జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నారు. ips అధికారి అయిన దోవల్ గతంలో భద్రతాపరమైన చాలా ఆపరేషన్లను స్వయంగా నిర్వహించారు. భారత ఇంటెలిజెన్స్, లా ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా కూడా ఆయన పనిచేశారు. అసలు అజిత్ దోవల్ ఎవరు? పాకిస్తాన్లో కూలీగా ఆయన సీక్రెట్ ఆపరేషన్ ఏం చేపట్టారు? అమృత్సర్లో కూలీగా వెళ్లి ఉగ్రవాదులకు నచ్చచెప్పి భద్రతా దళాలకు లొంగిపోయేలా ఎలా ప్లాన్ చేశారు? జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. అజిత్ దోవల్ 1945లో గర్వాలి బ్రాహ్మణ కుటుంబంలో యునైటెడ్ ప్రావిన్స్, ప్రస్తుత ఉత్తరాఖండ్లో జన్మించారు. ఆయన తండ్రి సైన్యంలో పనిచేసేవారు. తండ్రి సైన్యంలో పనిచేయడంతో అజ్మీర్లోని రాష్ట్రీయ మిలిటరీ స్కూల్లో చదువుకున్నారు దోవల్. ఆ తర్వాత ఆగ్రా యూనివర్సిటీ నుంచి అర్థశాస్త్రంలో పీజీ చేశారు. 23 సంవత్సరాలకే ips కు ఎంపికయ్యారు. అజిత్ దోవల్ 1968లో కేరళ కేడర్లో ips లో చేరారు. పంజాబ్, మిజోరాంలో తిరుగుబాటు నిరోధక చర్యల్లో పాలుపంచుకున్నారు. 1999లో కాందహార్లో చిక్కుకున్న భారత IC 814 విమాన ప్రయాణికుల విడుదల కోసం సంప్రదింపులు జరిపిన ముగ్గురు సంధానకర్తల్లో అజిత్ దోవల్ కూడా ఒకరు. ప్రత్యేకించి 1971-99 మధ్య మొత్తం 15 భారత విమానాల హైజాక్ ఘటనల నుంచి ప్రయాణికుల్ని సేఫ్గా విడిపించే వివిధ చర్యలన్నింటిలో కూడా ఆయన పాల్గొని అనుభవాన్ని గడించారు. తర్వాత ఆయన ఐబీలో చేరారు. ఇంటెలిజెన్స్ బ్యూరోలో సుదీర్ఘకాలం పనిచేశారు. 10 ఏళ్ల పాటు ఇంటెలిజెన్స్ బ్యూరోని ముందుండి నడిపించారు. మల్టీ ఏజెన్సీ సెంటర్, సంయుక్త నిఘా టాస్క్ ఫోర్స్ ఈ సంస్థాపక చైర్మన్గా కూడా పనిచేశారు వీటికి. ఇక మిజో నేషనల్ ఫ్రంట్ MNF తిరుగుబాటు సమయంలో లాల్డెంగా నాయకులు 7గురిలో 6గురిని తన వైపు అజిత్ దోవల్ తిప్పుకోగలిగారు. సర్వీస్లో చేరిన 4 సంవత్సరాలకే ఇంటెలిజెన్స్ బ్యూరోకు మారారు దోవల్. అక్కడ పనిచేస్తూ సరిహద్దు రాష్ట్రాల్లో ప్రభుత్వ వ్యతిరేక శక్తుల పీచమణిచేలా చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. తన సర్వీసులో ఎక్కువ సమయం అజ్ఞాతంలోనే ఉన్నారాయన. 1980లో మిజో నేషనల్ army లో ఒకరిగా చేరి మయన్మార్, చైనా సరిహద్దుల్లో ఉంటూ క్షేత్రస్థాయిలోనే వారి పతనానికి పాచికలు వేశారు. ఆ సమయంలో MNA అధినేత బైక్చూ చుంగాకు ఎంతో సన్నిహితుడయ్యారు. ఒక దశలో దోవల్ మాటలు వింటే మిమ్మల్ని పక్కన పెట్టాల్సి వస్తుందని వారి నాయకుడు లాల్డెంగా అధినేతకు హెచ్చరికలు కూడా చేశారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలతో లాల్డెంగా ప్రభుత్వంతో శాంతి ఒప్పందం కుదుర్చుకున్నారు.
దోవల్ వల్లే ఆ ఒప్పందం కుదుర్చుకోవాల్సి వచ్చింది. నా కింద 7 మిలిటరీ కమాండర్స్ ఉండేవారు. వారిలో 6గురిని దోవల్ నా నుంచి దూరం చేస్తారని లాల్డెంగా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అంత ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. అలా 20 ఏళ్ల పాటు సైన్యానికి తలనొప్పిగా ఉన్న ఎంఎన్ఏ సమస్యకు ముగింపు పలికారు దోవల్. చాలామంది తమ కెరీర్ మొత్తంలో చేయలేని పనిని దోవల్ చాలా తక్కువ సమయంలో పూర్తి చేశారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కూడా ఆయన్ను మెచ్చుకున్నారు. ఇండియన్ పోలీస్ మెడల్ను అందుకున్న అతి చిన్న వయస్కుడు కూడా దోవల్. 1988 ప్రాంతంలో ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో స్వర్ణ దేవాలయంలో దాక్కున్న తీవ్రవాదుల్ని బయటకు తరిమే ఆపరేషన్ని ప్రభుత్వం చేపట్టింది. దోవల్ ఇందులో కీలక పాత్ర పోషించారు. ఒక రిక్షావాలాగా వేషం మార్చి ఖలిస్తాన్ తీవ్రవాదులతో మాట కలిపి తనను పాకిస్తాన్ ఏజెంట్గా పరిచయం చేసుకున్నారు. ఆపరేషన్ నిర్వహణకు కొద్ది రోజుల ముందు స్వర్ణ దేవాలయంలోకి వెళ్లి ఉగ్రవాదుల ఆయుధ బలం, సంఖ్యాబలం, బలగాల మోహరింపుని క్షుణ్ణంగా పరిశీలించి ఆ సమాచారం అంతా భద్రతా దళాలకు అందించారు. సైన్యం ఆ ఆపరేషన్ చేపడుతున్న సమయంలో స్వర్ణ దేవాలయం లోపలే ఉండి ఉగ్రవాదుల ఏరివేతకు విలువైన సమాచారాన్ని చేరవేశారు. దాంతో ప్రాణ నష్టాన్ని తగ్గించుకోవడంతో పాటు ఆలయానికి ఎలాంటి నష్టం జరగకుండా సైన్యం ఆపరేషన్ పూర్తి చేసింది. తీక్షణమైన పరిశీలనా శక్తి, అంతుచెక్కని నవ్వు దోవల్ ప్రత్యేకలని చెబుతారు ఆయన దగ్గర ఉన్నవాళ్లు. ఆపరేషన్లో పాల్గొన్న ఒక నిఘా అధికారి కూడా అదే విషయాలు స్పష్టంగా చెప్పారు. ఆపరేషన్కు గాను దోవల్ కీర్తి చక్ర అవార్డును కూడా అందుకున్నారు. సైన్యంలో పనిచేసే వారికి అప్పటి వరకు ఆ అవార్డు ఇచ్చేవారు. దోవల్ ఆ అవార్డు అందుకున్న మొట్టమొదటి దేశీయ పోలీసు అధికారి. 1990లో ఉగ్రవాదులు పేట్రేగిపోతున్న సమయం దోవల్ కశ్మీర్లో అడుగుపెట్టారు. వేర్పాటువాదిగా ఉన్న కుకాపర్రై లొంగిపోయేలా చేయడమే కాదు, ఆయన మనసు మార్చి భారత ప్రభుత్వానికి అనుకూలంగా తయారు చేశారు. తర్వాత ఒక సంస్థను ప్రారంభించి తీవ్రవాదులకు వ్యతిరేకంగా పనిచేశాడు పర్రై. ప్రభుత్వ ఏజెంట్గా పనిచేయడం గురించి అక్కడ కొందరికి శిక్షణ కూడా ఇచ్చారు. మరోవైపు వేర్పాటువాద గ్రూపుల ప్రతినిధులు ప్రభుత్వంతో చర్చలు జరిపేలా వాతావరణంలో మార్పులు తెచ్చారు. రాజకీయంగానూ అదొక కీలక మలుపు. ఆ చర్యలతో 1996లో జమ్మూ కాశ్మీర్లో శాసనసభ ఎన్నికలు కూడా నిర్వహించారు. ఈ సమయంలో ఢిల్లీ వర్గాలు దోవల్ పనితనాన్ని ఎంతగానో మెచ్చుకున్నాయి. అంతవరకు గూఢచారిగా పేరు తెచ్చుకున్న దోవల్ వ్యూహకర్తగా కూడా గుర్తింపు పొందారు. ఈశాన్య భారత్, పంజాబ్, కశ్మీర్ భారత వ్యతిరేక శక్తులు ఎక్కడ ఉన్నా సరే అక్కడికి వెళ్లి వారి భరతం పట్టడానికి తన ప్రతిభా పాటవాల్ని ఉపయోగించేవారు దోవల్. అంతేకాదు, 7 సంవత్సరాల పాటు పాకిస్తాన్లో గూఢచారిగా కూడా పనిచేశారు. లాహోర్లోని ఒక ముస్లిం వేషంలో ఉండేవారు దోవల్. ఆ సమయంలో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లో భారత్ అనుకూల ఏజెంట్లను నియమించారు. ఒకసారి లాహోర్లో బయటకు వెళ్ళినప్పుడు పెద్ద గడ్డంతో మత పెద్దలా ఉన్న వ్యక్తి దోవల్ని చూసి నువ్వు హిందూ కదా అని అడిగాడట. కాదని దోవల్ సమాధానమిచ్చినా తనతో రమ్మని 2-3 సందులు తిప్పి తన గదికి తీసుకువెళ్ళాడు ఆ వ్యక్తి. నువ్వు ఖచ్చితంగా హిందువే అని చెప్పడంతో ఎందుకలా అడుగుతున్నావని దోవల్ ప్రశ్నించారు. ఎందుకంటే నీ చెవికి కుట్టు ఉంది, ఈ సాంప్రదాయం హిందువులకే ఉంటుంది, అలా బయట తిరక్కు, దానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకో. నాకు ఈ విషయం ఎలా తెలిసిందనుకుంటున్నావా? నేను కూడా హిందువునే. తన గదిలో ఒక మూలన దాచిన హిందూ దేవుళ్ల ప్రతిమలు కూడా చూపించాడట ఆ వ్యక్తి. తన కుటుంబాన్ని ఇక్కడ వారు పొట్టన పెట్టుకున్నారని, తాను వేషం మార్చి బతుకుతున్నానని దోవల్తో చెప్పాడట.
తర్వాత కొన్నాళ్లు లండన్లోని భారత రాయబార కార్యాలయంలో కూడా పనిచేశారు దోవల్. క్షేత్రస్థాయిలో తానుగా లేదంటే ఏజెంట్ల ద్వారా సమాచారం సేకరిస్తారు. దాన్ని భద్రతా దళాలకు చేరవేసి విద్రోహ శక్తుల్ని కోలుకోలేని దెబ్బ కొట్టడం దోవల్కు వెన్నతో పెట్టిన విద్య. సీక్రెట్ ఏజెంట్గా ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్లో 6 ఏళ్ల పాటు ఆయన పనిచేశారు. 1999లో ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన కాట్మాండ్ ఢిల్లీ విమానాన్ని తీవ్రవాదులు హైజాక్ చేశారు. కాందహార్ తరలించారు. ఈ సమయంలో బందీలను విడిపించడం కోసం తీవ్రవాదులతో చర్చించిన బృందంలో దోవల్ ఒకరు. అంతకుముందు కూడా ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన పలు విమానాల హైజాకింగ్ సంఘటనల సమయంలో కూడా దోవల్ చర్చలకు వెళ్లారు. కార్గిల్ యుద్ధం తర్వాత భద్రతా దళాల్ని, నిఘా వర్గాల్ని సమన్వయం చేసేందుకు మల్టీ ఏజెన్సీ సెంటర్ని ఏర్పాటు చేసి దాని సారథ్య బాధ్యతలు దోవల్కు అప్పగించింది కేంద్ర ప్రభుత్వం. అదే సమయంలో ఏర్పాటైన మరో నిఘా విభాగం జాయింట్ ఇంటెలిజెన్స్ టాస్క్ ఫోర్స్కు కూడా ఆయనే సారథ్యం వహించారు. ఎన్డీఏ ప్రభుత్వం మొదటి విడతలో హోంమంత్రి ఎల్కే అద్వానీకి సన్నిహితంగా ఉండేవారు. మన్మోహన్ సింగ్ మొదటిసారి ప్రధాని అయ్యాక దోవల్ని ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్గా నియమించింది యూపీఏ. కానీ ఆ స్థానంలో ఆయన 8 నెలలే ఉన్నారు. 2005లో అధికారికంగా రిటైర్ అయ్యారు. ఆ తర్వాత కూడా అనధికారికంగా ఎన్నో కోవర్ట్ ఆపరేషన్లకు వ్యూహకర్తగా పనిచేశారు దోవల్. రిటైర్మెంట్ తర్వాత దావూద్ ఇబ్రహీంని మట్టుబెట్టే ఆపరేషన్కు ఆయన స్కెచ్ వేశారు. దావూద్ కూతురు పెళ్లికి దుబాయ్లోని హోటల్కు వచ్చినప్పుడు చంపాలనేది ప్రణాళిక. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలనే ఉద్దేశంతో చోటారాజన్ ముఠాకు చెందిన ఇద్దరిని అందుకోసం సిద్ధం చేశారు దోవల్. ఆ దశలో ముంబై పోలీస్ వర్గాల్లో దావూద్కు అనుకూలంగా ఉన్నవారు ఆ పని కానివ్వలేదు. ఢిల్లీలో చోటారాజన్ అనుచరులతో దోవల్ మంతనాలు జరుపుతున్న హోటల్కు వచ్చి తీవ్రవాదులంటూ వారిద్దరిని అరెస్టు చేసి దోవల్ మాట చల్లనివ్వకుండా చేశారు. ఐబీ డైరెక్టర్గా రిటైర్ అయ్యాక వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనే వేదికకు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారాయన. భద్రతా, దౌత్య, సైనిక విభాగాల్లో పనిచేసిన మాజీ అధికారులు సభ్యులుగా ఉండే ఈ సంస్థలో జాతీయ, అంతర్జాతీయ అంశాలపై మేధోపరమైన చర్చలు జరుగుతాయి. ప్రభుత్వ విధానాలకు ఇవి ఎంతో పనికొచ్చేవి. నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత దోవల్ని జాతీయ భద్రతా సలహాదారు ఎన్ఎస్ఏగా నియమించారు. వివిధ ఆపరేషన్లో క్షేత్రస్థాయి అనుభవం ఉన్న మొదటి ఎన్ఎస్ఏ అయిన దోవల్కి చేతల మనిషిగా గుర్తింపు ఉంది. అప్పుడే దావూద్ ఇబ్రహీం తన స్థావరాన్ని కరాచీ నుంచి పాక్ ఆఫ్ఘన్ సరిహద్దుల్లోకి మార్చుకున్నాడని చెప్తారు. రా ఇంటెలిజెన్స్ బ్యూరోలు సేకరించిన సమాచారాన్ని జాతీయ భద్రతా సలహాదారుతోనే పంచుకుంటాయి. దాన్ని బట్టి ఎన్ఎస్ఏగా దోవల్ పాత్ర ఎలాంటిదో అర్థమవుతుంది. ఎన్ఎస్ఏగా బాధ్యతలు చేపట్టిన 2 నెలలకే ఇరాక్లోని ఐసిస్ దాడుల్లో చిక్కుకున్న 45 మంది భారతీయ నర్సుల్ని క్షేమంగా స్వదేశానికి తీసుకురావడంలో దోవల్ కీలక పాత్ర పోషించారు. 2015 జనవరిలో జరిగిన శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో ప్రతిపక్షాలను ఒక తాటిపైకి తీసుకువచ్చి అన్నింటా చైనాకు వత్తాసు పలుకుతున్న అప్పటి అధ్యక్షుడు మహీంద్ర రాజపక్సేను గద్దెదించడంలో కూడా దోవల్ వ్యూహరచన చేశారు. మణిపూర్లో మన సైన్యానికి సంబంధించిన వాహన శ్రేణిపైన దాడి చేసి 18 మంది సైనికుల్ని పొట్టన పెట్టుకున్న తీవ్రవాదులపై ప్రతీకారంగా వారం వ్యవధిలోనే మన సైన్యం మయన్మార్లోకి వెళ్లి మెరుపుదాడి చేసి 40 మంది తీవ్రవాదుల్ని హతమార్చింది. దాని వెనుక మాస్టర్ మైండ్ అయిందే. అక్టోబర్లో మయన్మార్ ప్రభుత్వం అతివాద వర్గాలతో శాంతి ఒప్పందం చేసుకున్నప్పుడు దోవల్ అక్కడే ఉండి ఆ కార్యక్రమాన్ని పరిశీలించారు. 2016లో పాక్ ఆక్రమిత కశ్మీర్లో జరిగిన సర్జికల్ స్ట్రైక్ కూడా ఆయన ఆలోచనలే. 2019 బాలాకోట్ వైమానిక దాడి, ఆ తర్వాత భారత్ పైలట్ అభినందన్ వర్ధమాన్ను పాకిస్తాన్ మిలిటరీ పట్టుకున్న విషయం కూడా తెలిసిందే. అమెరికా విదేశాంగ మంత్రి, జాతీయ భద్రతా సలహాదారుతో అజిత్ దోవల్ చర్చలు జరిపి అభినందన్ను విడుదలయ్యేలా చేశారు. 2019లో పుల్వామా దాడుల తర్వాత నిర్వహించిన బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ ఆపరేషన్లో కూడా దోవల్ కీలక పాత్ర పోషించారు. ఇక ఇటీవల చేపట్టిన operation sindoor వెనుక మాస్టర్ మైండ్ కూడా అజిత్ దోవల్దే. భారత్ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది. 26 మంది పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరేలా ఉగ్రవాదులపై తిరుగులేని దెబ్బ కొట్టింది. operation sindoor పేరిట పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై ఇండియన్ army దాడులు చేసింది. 9 కీలక ఉగ్ర కేంద్రాలు నేలమట్టమయ్యాయి. 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని టెర్రరిస్ట్ బేస్లపై ఖచ్చితమైన సమాచారం సేకరించేందుకు అజిత్ దోవల్ ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేసుకున్నారు సీక్రెట్గా. ఇది రోజువారీ ఇన్ఫర్మేషన్ను అనలైజ్ చేసి టెర్రరిస్ట్ బేసుల్లో జరుగుతున్న మూమెంట్స్ని గమనించింది. నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ NTRO ఈ ఆపరేషన్కు కీలక సమాచారాన్ని అందించింది. దోవల్ ఈ వివరాలన్నీ పరిశీలించి ఆ వివరాలను ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించారు. ఉగ్ర స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకునేలా ప్లాన్ను రూపొందించారు దోవల్. అనవసర నష్టాలను తగ్గించేలా ఈ వార్ స్ట్రాటజీని రూపొందించారు ఆయన. అజిత్ దోవల్ ఈ ప్లాన్ను ప్రధాని నరేంద్ర మోడీకి వివరించారు. ఈ చర్చల్లో ఆపరేషన్ ఖచ్చితత్వం, దాని రాజకీయ అంతర్జాతీయ పరిణామాలన్నీ పరిశీలించారు. మోడీ ఈ ప్లాన్ను ఆమోదించిన తర్వాత దోవల్ తన స్పెషల్ టీంతో మరోసారి సమావేశమయ్యారు. చివరికి ఆపరేషన్ కన్ఫర్మ్ చేశారు. Army, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లతో కోఆర్డినేట్ చేస్తూ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ సైనిక స్థావరాలను తాకకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. మోడీ ఆ రోజు రాత్రంతా ఆపరేషన్ను పర్యవేక్షించారు. 2025 మే 6, 7 మధ్యరాత్రి 12:37 ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. 9 ఉగ్ర కేంద్రాలను ధ్వంసం చేసింది. కేవలం కొన్ని నిమిషాల్లోనే ఈ ఆపరేషన్ పూర్తయింది. పాకిస్తాన్లో ఈ దాడులు తీవ్ర గందరగోళాన్ని సృష్టించాయి. కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్. ఇండియన్ army టెక్నాలజికల్గా ఎంత అడ్వాన్స్గా ఉందో ఈ దాడులు చాటి చెప్పాయి. ఇదంతా అజిత్ దోవల్ మాస్టర్ ప్లాన్ అనే చెప్పాలి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేయడంలో అజిత్ దోవల్ కీలకంగా వ్యవహరించారు. ఆపరేషన్ పూర్తయ్యాక పాకిస్తాన్ ఏదో ఒక విధంగా తమ తప్పు లేదని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకే దోవల్ విదేశీ ప్రతినిధుల నుంచి వచ్చిన దౌత్యపరమైన ప్రశ్నలను ఎదుర్కొన్నారు. వారి అనుమానాలను నివృత్తి చేసి ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టారు. ఉగ్ర స్థావరాలపైనే దాడి చేశామని, పాకిస్తాన్ సైన్యాన్ని కానీ అక్కడ ప్రజలను కానీ టార్గెట్ చేయలేదనే విషయాన్ని ప్రపంచ దేశాలకు చెప్పి సక్సెస్ అయ్యారు దోవల్. అందుకే operation sindoor విషయంలో పాకిస్తాన్కు ఇతర దేశాలు మద్దతు ఇవ్వలేదు. America, Britain, Saudi Arabia, Japan, Russia, France అన్ని దేశాలు భారత్ చర్యలను పూర్తిగా సమర్థించాయి. ఉగ్రవాదాన్ని నిర్మూలించాల్సిందేనని ప్రకటించాయి. పహల్గాం ఉగ్రదాడి విషయంలో పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టడంలో దోవల్ కీలకంగా వ్యవహరించారు. ఉగ్రవాద స్థావరాలను కూల్చిన తర్వాత పాకిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు దోవల్. అన్నట్టుగానే సరిహద్దుల వెంబడి కవ్వింపులకు పాల్పడ్డ పాకిస్తాన్కు జవాబు కూడా ఇచ్చింది భారత్. ఇప్పటికైనా పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలు మానుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని దోవల్ వార్నింగ్ కూడా ఇచ్చారు. భారత్ నిఘా విభాగానికి డైరెక్టర్గా ఉంటూ 2005లో పదవీ విరమణ చేశారాయన. యూపీఏ ఆయన్ను పెద్దగా పట్టించుకున్నప్పటికీ 2014 మే 26న నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత 30వ తేదీన దోవల్ను NSA పదవిలో నియమించారు. అప్పటి నుంచి ప్రభుత్వం విదేశీ వ్యవహారాలకు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఎన్నో వ్యవహారాలు చాకచక్యంగా చక్కబెట్టారాయన. భారత్ తరపున ఇన్ని రాజకార్యాలకు మూడో కంటికి తెలియకుండా చక్కబెడుతున్న అజిత్ దోవల్ తెరవెనుక హీరో అనడంలో సందేహం లేదు. ఇక ఆయనకు ఎన్నో అవార్డులు, గుర్తింపులు వచ్చాయి. డిసెంబర్ 2017లో డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం, అలాగే మే 2018లో కుమావున్ విశ్వవిద్యాలయం, నవంబర్ 2018లో అమిటీ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్లు ఇచ్చాయి. అత్యుత్తమ సేవలకు గాను పోలీస్ పథకం అందుకున్న అతి చిన్న వయస్కుడు పోలీస్ అధికారి దోవల్. పోలీస్ దళంలో 6 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ అవార్డు ఆయనకు వచ్చింది. తర్వాత దోవల్కు రాష్ట్రపతి పోలీస్ పథకం వచ్చింది. 1988లో దోవల్కు అత్యున్నత శౌర్య పురస్కారాల్లో ఒకటైన కీర్తి చక్ర లభించింది. గతంలో సైనిక గౌరవంగా మాత్రమే ఇచ్చే ఈ పథకాన్ని అందుకున్న మొదటి పోలీస్ అధికారి దేశంలో ఆయనే. దేశం కోసం మాత్రమే బతికే వ్యక్తి అజిత్ దోవల్. దేశ ప్రయోజనాలు మాత్రమే ముఖ్యమని చెప్పే వ్యక్తి ఆయన. దేశం గురించి మాత్రమే ఆలోచించే వ్యక్తి ఆయన. Ajit Doval world number 1 defence adviser అనే చెప్పాలి. అజిత్ దోవల్ను నరేంద్ర మోడీ ఏరుకోరి తనను డిఫెన్స్ అడ్వైజర్గా నియమించుకున్నారు. అజిత్ దోవల్ అసలైన దేశభక్తుడు, సిసలైన ఇండియన్ ప్రేమికుడు. ఆయన దేశభక్తిని చూసి శత్రు దేశాలు సైతం ముచ్చట పడతాయి. ఆయన్ని చూసి సెల్యూట్ చేస్తూ ఉంటాయి. మాకు కావాలి ఇటువంటి సెక్యూరిటీ అడ్వైజర్ అని అనుకుంటాయి. ఇది అజిత్ దోవల్ రియల్ స్టోరీ. ఆయన రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.